మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును యనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగ మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు, కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు జల్లుకొని ఎంతో బాగని ఆండాళ్ళు, ఎంతో బాగని ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులు చూసి చక్కెర తీపని ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు, నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు.